ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా.
Hi guys, welcome to S Y editings. అందరూ ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? సో ఈ రోజు అయితే టెంపుల్ పోదాం అని అనుకుంటున్నాం.
వచ్చిన టెంపుల్ కింద బిర్యానీ దావత్ పెడతాండి ఇక. ఛాలెంజ్ ఛాలెంజ్ తింటా.
నువ్వు తింటావా మరి? పక్క తినడు నీతోటి కాదు మళ్ళా అంటే కడుపు ఉబ్బింది అనుకో, మన నాన్న కాదు.
నాకు వినువాకు రైనా పెట్టు, తింటా తింటా. ఏ ఉబ్బా నేను తింటా.
బిర్యానీ మొత్తం తింటావా?
ఓ తింటా.
మనోడు బిర్యానీ మొత్తం తింటా అంటుండు, మరి తింటాడో లేదో చూద్దాం. ఎవరు ముగ్గురికి ఎట్టన్నా?
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తింటారు ముగ్గురు గడ్డి.
సరే, ఒకసారి మనోడు ఆతృత పడుతుండు బిర్యానీ పోటీ పెట్టమని. సో ఇలాగైతే బిర్యానీ పోటీ పెడదాం మనం, ఓకేనా? ఇప్పుడైతే మనం బిర్యానీ తీసుకొద్దాం. సో బిర్యానీ తీసుకొచ్చి
మరి తింటే ఏమిస్తావు?
తింటే ఒక ఐదు వందలు ఇస్తా నేను, ఓకేనా?
పక్కా?
పక్కా ఐదు వందలు ఇస్తా. తింటే తిన్నోళ్ళకి పక్కా ఐదు వందలు ఇస్తా, కాకపోతే తినాలి. నేను టైమింగ్ పెడతా, టైమింగ్ ప్రకారం తినాలి, ఓకేనా?
సరే.
చలో మరి వెళ్దాం. ఓకే,
బామ్మర్ది ఛాలెంజ్ చేసిండు, ఉన్నారు కదా తింటా అని చెప్పేసి, అందుకనే వెళ్తున్నా బిర్యానీ తేవడానికి. తింటే ఏమి ఇస్తావు అని కూడా అన్నాడు. ఫైవ్ హండ్రెడ్ క్యాష్ అని చెప్పిన, తినకపోతే అప్పుడు చెప్తా. ఫ్రెండ్స్ కలమడుగులో అయితే బిర్యానీ తీసుకున్నా, బామ్మర్ది అయితే మొత్తం తింటా అన్నాడు.
తినకపోతే మాత్రం నీ సంగతి చెప్తా బిడ్డ.
సరే
టెంపుల్ పోయేటోళ్ళం వ్లాగ్ ఇక ఈయన అన్న తర్వాత అన్న తెచ్చినాం ఇక. సో తినకపోతే అప్పుడు చెప్దాం. ఓకే పోదాం మరి. ఏ రారా, ఇది మా ఇల్లు. నడు తొందరగా. కానీ బామ్మర్ది కానీ కానీ మా డాడీ ఇప్పుడే లేచిండు. బామ్మర్ది తింటాడు అంటావా తింటాడు అంటావే? ఒక్కటి బిర్యానీ మొత్తం తింటాడు అంటావా?
తింటాడు.
పక్కా ఛాలెంజ్. ఒకటి మొత్తం అంటే టైమింగ్ పెడతా, ఒక టైమింగ్ ప్రకారం వాళ్ళంతా తినాలి.
అదిరా కూడా తినకురా. ఏ ఏ తినడు.
తింటాడా తినడా ఒకటే మాట.
ఎంత బాగా ఒక్క పొట్లేమో.
ఫ్రెండ్స్ మా డాడీ కూడా తినడా అంటుండు, మరి ఆయనేమో తింటా అంటుండు. చూద్దాం మరి తింటాడు తినడు. ఓకే మా మామ వస్తుండు.
కానీ
మా మామకు పెడితే ఘోరంగా ఒకటేసారి కథం. ఇగో మావాడు సకినప్పలు తింటుండు. మా మామ బాగా నాకు మోటివేషనల్. ఇంతకుముందు వీడియోలో కూడా వచ్చిండు మనోడు, చూసినా లేదా వీడియో?
ఒకటి పట్టుకో చేతుల, ఒకటి పట్టుకో సోదరా, ఒక చేతులు పట్టుకో.
మరి ఇది తిండి పోటీ అని ఒకటి ఇలా పెడుతున్నా బిర్యానీ.
ఎక్కడ మా ఇంటికన్నా?
మీ ఇంటికాడ కాదు, ఇక తోటలా తింటారు లేదు. ఇక బామ్మర్ది ఏమన్నా అంటే, మా బామ్మర్ది ఏమన్నా అంటే తిండి పోటీలో నేను పక్కా తింటా ఇలా పోటీ పెట్టు అన్నాడు.
నేను ఇప్పుడు నేను మన రావనా వద్దా?
సో పెడుతున్నా నేను అట్లా.
నేను కూడా పోటీలో పాల్గొనొచ్చా?
ఇగో గాయస్, ఇగో వీడికి వచ్చినాం. మా చెల్లె మా చిట్టిని రాహిని అడుగుతుండు నువ్వు గెలుతావా అని. మరి తింటాడో తినడో ఉబ్బుతుండు కానీ అదే చూద్దాం.
ఉబ్బుదుండు మొత్తం.
ఇక్కడ చూడండి, ఇదంతా కూడా తోట. ఓకే స్టార్ట్ చేద్దామారా?
ఆ చిన్న బాబు నువ్వు అంతా అంటున్నావు, నువ్వైతే పైసలు తెచ్చినావా?
నేను నీ లెక్క కాదు, ఆల్రెడీ జేబులు ఉన్నా కానీ చల్. కానీ నువ్వు తినకపోతే నీ సంగతి ఆగు. నిన్న అలా ఆ నూతుంది, ఆ నూతులు ఎత్తేసి పీకుతాం ఆగు.
సరే చూద్దాం.
ఓకే రెడీ, స్టార్ట్ చేయర్రా పొరాలు.
చిన్న బాబు నువ్వైతే ఫస్ట్ పైసలు పెట్టు.
నీ అవన్నీ పైసలు, నేను పైసలు తెచ్చిన ఫ్రెండ్స్, ఇగో పైసలు తెచ్చిన. ఇగో ఈయన పెడతా.
అలా పెట్టు.
తినలేమనుకో.
నాకు తీసి
ఎట్లా తీయలేదు అది మనకు కూడా తెలియదు.
లక్కీ బాయ్
వాటర్ తాగుతాడు ఫస్ట్ అవుతుంది.
మీరు నాకు ఆనియన్స్ కట్ చేయాలి.
ఫ్రెండ్స్ టైం అయితే ఇగో స్టార్ట్ చేస్తున్నా. One two three ready start.
చూసుకుందాం మొబైల్ పక్షం.
మరి ఎంతసేపు తింటావా?
సైలెంట్ అవ్వయా?
నువ్వు ఉండాలి అనిపిస్తాను, అన్ని గెలుపుతున్నావు, డిస్టర్బ్ చేస్తున్నావు. నువ్వైతే మంచిగా తింటున్నావు.
అరే ఏంట్రా ఇది?
గిల్కరా ఆగు. కాదు పడతలేదా మరి?
పడుతుంది పడుతుంది.
మరి ఆడి మీద ఇంకో సీరియస్ అవుతున్నావు
మరి నాకు గెలుగుతాయి మళ్ళా తిరుపతి.
అంటే మాకేమనిపిస్తుంది అంటే పడతలేదు కావచ్చు ఐపీకి.
చూడు ఆడ జైతాలు ఎండ half plate half plate full plate ఎండ
కానీ ఇది తింటే ఇది పోతలేదుగా. విని అది మొత్తం కంప్లీట్ చేయాలి. విని డబ్బులు కొంచెం పెట్టనవా అది నిమ్మకాయల మీద? ఇవి ఆల్రెడీ ఐదు వందల మీద ఉన్నాయి. కథం ఫాస్ట్గా అవుతుంది. రాయిని నువ్వెక్కడ? అయ్యో
పోయి బ్రో, అయిపోయింది.
కానీ గి గి బామ్మర్ది ఇంకా గ్రేట్ ఇంకా నీకంటే.
విష్ గ్రేట్, అందుకే అప్పుడే అన్న.
థమ్స్అప్ తాగురి. విని మొత్తం ముంచొద్దు, టైం అవుతుంది. వినిగాడైనా గ్రేట్ రా నువ్వు. ఒక్క మెతుకు కూడా ఉండదు.
నేను పది నిమిషాలన్నా అవుతుంది. విన్ని ఆడు గెలిచినట్టు అనిపిస్తుంది. ఏమో ఆడు కూడా గెలుతాడు గెల. ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై కంప్లీట్ అయిందారా? థమ్స్అప్ ఉంది ఇంకా.
వాళ్ళు పెరుగు ఉంది.
పైసలు తీసుకో ఇక నీకు. కానీ బామారిది ఆ పైసలు వద్దా మరేమా?
కావాలి.
ఓకే విన్ను, విన్గాడు విన్ను అయిపోయింది. ఇగో మొత్తం కంప్లీట్ చేసిండు. సో ఏం లేకుండా కంప్లీట్ చేసిండు. వెరీ గుడ్ విని, పైసలు తీసుకో విని, పైసలు తీసుకో.
కోని బాబా అని పెట్టిన,
ఏమైంది?
కోని బాబా అని పెట్టిన మధ్యలో గెలికిన్నాను.
ఒక విన్గాడు విన్నర్. బొచ్చేం కాదు, ఇంకా ఉంది.
చిన్నోడిగా గెలవ అత్త.
ఇంకోసారి వస్తావా పోటీకి?
చిన్నోడిగా.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇక విన్నిగాడు విన్ విన్ అయ్యిండు, ఫస్ట్ విన్నర్. వీళ్ళు ఇద్దరు అట్లనే ఉంది, తట్టెడు తట్టెడు. గాయస్ అయిపోయింది బామ్మ. నేను అనుకున్నా ఆయన ఓన్లీ మాటలతో నరుకుతాడు కానీ తినాడు. విన్ని ఆడు అంటే ఇక ఆడు కొంచెం పెద్దోడు కాబట్టి రాయని కంటే చిన్నోడే విన్ని. ఇక బాయ్స్ కొంచెం ఇక తింటారు, ఆడు తినేసి అట్లనే అనుకున్నా అద్ద అద్ద అంటే పెద్ద పోటుగాని లాగా ఇక మెల్లగా తింటుండవు రాయనున్ను మన బామ్మర్ది.
ఇవాళ అయితే అట్లేదు మీది, ఇక అయిపోయింది. ఏమో ఐదు వందలు గెలుస్తా అంటే ఇక అల్లుడు గట్టిన ఉంటా అల్లుడు.
కోని బాబా అని పెట్టిన.
అబ్బా అయినా నువ్వు భలే తిన్నా అంటే రైస్ మొత్తం ఫుల్ ప్లేట్ గ్రేటే.
అబ్బా మొత్తం తిన్నాడు తోపు.
ఏమవుతుంది కక్కత్తుందా?
అతను
అబ్బా
కళ్ళకు నీళ్ళు వచ్చినాయి, ఇక్కడ చూపెట్టు, కళ్ళకు నీళ్ళు వచ్చినాయి అన్నాడు. పెద్దరికం మాటలు మా బామ్మర్ది. థమ్స్అప్ కూడా తాగాలి.
కొంచెం ఇప్పుడు ఎత్తా ఇడు
అయినా ఫుల్ ప్లేట్ చేసిండు చూడు ఒకసారి.
అయిపోయిందిరా
ఒక్కసారి ఘోరంగా అన్నాడు బాబు.
ఏ ఫ్రీ అవుతుంది ఇప్పుడు, బేవు తీసిండు. థమ్స్అప్ నువ్వు మెల్ల మెల్లంగా నువ్వు
అన్న, గ్రేటే నువ్వైనా గ్రేటే బాయ్.
మెల్ల మెల్ల మీదికి వస్తుంది జపుక్కన వస్తుంది ఒకటేసారి.
అట్లా తాగు, మెల్లగా తాగు, కొద్దిగా.
ఫ్రీ కానది మొత్తం. అక్కడ ప్యూడర్లు ఎట్లుబ్బిందో యా అమ్మ
తింటా అక్కడ
ఉండా
కుండ
మండుతున్నట్టుంది.
ఏవరాని
తింటా వచ్చిన
ఆ పీస్ నాకు పోగానే నేను పక్కకి పెట్టిన.
ఒకటి ఒక ఏ వచ్చింది నాకు
కడుపు లూజ్ అంటావు.
కడుపు లూజు.
మిస్ అయితే ఏం
ఇంకొక ప్లేట్ ఏమని ఇస్తా.
అబ్బా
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 మరి
కానీ ఎవరన్నారు అబ్బో
అరే
బేవు రాకుండా తీయకు, మీదికి వస్తుంది తిన్నది.
ఇంకా ఫ్రెండ్స్ ఇగో ఏమైంది, పీస్ అన్న ఓకే అంటున్నాడు, కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. నాకు
పీస్ తింటే అన్నం పోదని పీస్ పక్కకెట్టిండు విషు.
కంచ
పీస్ తింటాను.
పడుతుంది కొంచెం
ఏమైంది? ఏ మీకు ఎక్కత్తుందా?
గింత అంటే నాకు తాగు తాగు, ఏం కాదు తాగు
దోశ పెడతారా?
తాగు వేసి పడేస్తా. మరి ఎందుకు పోటుగా లెక్కన దగ్గర తాగు. అరే కుక్కురు, అరే పట్రా.
అద్దు అద్దు
తాకే
ఇంకా తాగుతావా?
అత్త అత్త
మరి అత్త నుండి తాగు.
తాగు.
రాను రాను
అత్త అంటారు కదా తాగి ఇప్పుడు.
రావా?
రాను అప్పటికి అప్పటి వరకు చెప్తా ఏదో ఒకటి.
అప్పటి వరకు చెప్తాడు ఏదో ఒకటి.
ఫ్రెండ్స్ ఘోరంగా చేసిండు, మొత్తం వామిటింగ్ వచ్చినట్టు నాకే భయం అయింది. అన్నీ ఓవర్ ఓవర్ మాటలు మాట్లాడతా, అవసరం వారు మాట్లాడు. అంటే బయ బయటకు ఏదైనా బ్లాగ్ తీసుకుందాం అంటే పోటుకోళ్ళకు ఏ నేను తింటా నేను తింటా తింటాడు, గుడ్డు పెడుతుండు గుడ్లు.
ఆయన గ్రేట్ తిన్నాడు.
ఎంత తాగిన వాళ్ళు ఒకసారి చూపెట్టు. సగం చూద్దాగాలి.
కళ్ళు చూడు ఎట్లయినాయి.
కడుపులో పడతలేదు లేకపోతున్నా.
దాన్ని జీరు కడుపుని జీరి అలా పెట్టుకో, ఆ కడుపుని జీరి అలా పెట్టుకో.
అది బయట
ఏమన్నా దొరుకుతా మళ్ళీ గుచ్చు అప్పుడేక.
ఆయన కూడా ఏం తింటాడు, నేనే తింటున్నా మళ్ళా.
కన్ను కొడుతుండ తుసు.
ఒక ముక్క పెట్టిన అయింది ఉబ్బింది,
ఉబ్బింది దెబ్బకు డైరెక్ట్.
అయిపోయింది. మిషి పనికి వెళ్ళకట్టం.
పోయి సబ్బ సప్పుడే కావంటా పోలనే లేదు.
తిన్నది అరిగేటట్టు అటు ఇటు ఉరుకు.
ఉరుకొద్దు, కాకుతాడు. ఈడికలాడికి నడుచుడైనకి ఇప్పుడు అవుతుంది.
ఏదో అవుతుంది.
ఏదో అవుతుంది.
పో పోసిరా పో, ఇరును పోసిరా పో.
విని అంత పెట్టుకుంటే ఎంత తిన్నా మనం వాడి మీదకి రాము.
ఓకే యాపే. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో మీకు ఎట్లా మీరు కింద కామెంట్ చేయండి. ఓకే బాయ్, మళ్ళీ వీడియో మళ్ళీ కలుద్దాం. Okay bye bye.